యేసుక్రీస్తు పరిశుద్ధ నామం మహిమ కలుగునుగాక. మరొకసారి వాక్యము ద్వారా మనందరినీ సమకూర్చిన దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు. ఈరోజు దేవుని తన దివ్య వాక్కు విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు అని విలాపవాక్యములలో మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటిదంటండి, మన దేవుడు ఏమై ఉన్నాడని మనం తెలుసుకోవాలి. ఆయన కృపగలవాడై ఉన్నాడు, అత్యధికమైనటువంటి కృప కలిగిన వాడై ఆ పరలోక తండ్రి ఉన్నాడని మనకు మొదటి వాక్యంలో సెలవిస్తుంది. రెండవదిగా ఆయన వాత్సల్యము ఎడతెగక నిలుచున్నదై ఉన్నది అని తన వాక్యము ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. ముందుగా ఆయన కృపగల దేవుడు, కృపగలవాడై ఉన్నాడు ఆయన. ఆ తర్వాత ఆయన వాత్సల్యము ఎడతెగక నిలుచున్నది అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆ వాత్సల్యం ఎలా ఉందంటే కింది వచనంలో కూడా ఉంటుంది, ఇరవై మూడవ వచనంలో ఆయన వాత్సల్యము నూతనముగా పుట్టుచున్నదంట. ఏ రోజుకా రోజు, ఏ గడియకా గడియ దేవుడు నూతనమైన వాత్సల్యముతో దేవుడు మనల్ని నడిపిస్తున్నాడు కదా. తల్లిదండ్రులు ఒక పుట్టిన బిడ్డను లేక పెరుగుతున్న బిడ్డనైనా ఏ విధంగా పెంచి పోషించి వాళ్ళ పట్ల ప్రేమాభిమానాలు చూపిస్తారండి. ఒక తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించుదును అని కూడా దేవుడే అన్నాడు. కాబట్టి ఆ తల్లిదండ్రులు ఎంతో ప్రేమతో వాత్సల్యముతో ఆ బిడ్డను పెంచుతారు. అదేవిధంగా మన దేవుడు కూడా మనతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు, ఆయన ఎడతెగక ఆయన వాత్సల్యత నిలుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే మన తల్లిదండ్రుల వాత్సల్యమైన లేక ఇతరుల వాత్సల్యమైన కొంతవరకు ఉండి ఆ తర్వాత కనుమరుగైతే అయి ఉండవచ్చు. కానీ దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తూ చెప్తున్నటువంటి మాట, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది కనుక ఆయన ఏమై ఉన్నాడు, మనం ఎప్పటికీ కూడా నిర్మూలము కాకున్న వారం, అంటే ఆ వాత్సల్యతలో నుంచి తొలగిపోని వారమై ఉన్నామని దేవుడు ఒక నిశ్చయిత దేవుడు ఈరోజు మనకిస్తున్నాడండి. ఇవన్నీ మన పట్ల కలగాలి అని అంటే దేవుడు మనకేం సెలవిస్తున్నాడు, మొదటి మాటగా మనం గ్రహించాల్సింది ఆయన కృపగల వాడై ఉన్నాడు. కాబట్టి నిరంతరం నువ్వేం చేసినా, ఎలా ఉన్నా, నువ్వు ఎలా పడిపోతున్నా, ఏ విధంగా ఆయాసముతో ఉన్నా, దేవుని మీద సనుగుతూ గొనుగుతూ ఉన్నా, ఆయన చెప్పిన పని చేయకున్నా, నువ్వు నిలబడిపోతున్నా, నువ్వు కృంగిపోతున్నా, నువ్వు దేవుని సన్నిధిలో ఆయన మాట వినకున్నా కూడా ఆయన వాత్సల్యం ఎలా ఉందంట, నిరంతరము ఎడతెగక నీ పట్ల ఆయన వాత్సల్యము నిలుచుచున్నది. కనుక ఎందుకు నిలుస్తుంది? నీ నీ యొక్క టాలెంట్ని బట్టో, నీకున్న జ్ఞానాన్ని బట్టో, నీకున్నటువంటి అతి తెలివిని బట్టో దేవుడు నిన్ను ప్రేమించట్లేదండి. ఆయన వాత్సల్యత చూపించట్లేదండి. ఆయన వాత్సల్యత కలిగిన దేవుడు కాబట్టి కృపగలవాడు ఆయన. నిన్ను ఆయన రక్షించడానికి భూమి మీదకి దిగి వచ్చాడు. కానీ ఆయన రక్షణ నీకు లేకుండా నువ్వు పరిగెత్తుకుని వెళ్ళి యేసయ్య నమ్ముకోలేదు, ఆయన దగ్గర నిలబడలేదు. కాబట్టి ఆ కృపగల దేవుడు సెలవిస్తున్నటువంటి మాట ఏమై ఉంది? ఆయన కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచును అని దేవుడు తన వాక్యము ద్వారా సెలవిస్తూ, కాబట్టి మనం ఏమై ఉన్నాము? మనము నిర్మూలము కాని వారము అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఆయన వాత్సల్యం నీ పైన నిలిచి ఉంటే, ఆ కృపగల దేవుడు నిన్ను విడిచిపెట్టకుండా ఉంటే నీవు నిర్మూలము కావు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, ఆ వాత్సల్యత నీ పైన ఉందని నువ్వు గ్రహించగలుగుతున్నావా? ఆ నిన్ను ప్రేమించిన నీ దేవుడు కృపగలవాడు, ఆ కృప నిరంతరము నీ పైన నిలిపి ఉన్నాడని నువ్వు గ్రహించగలుగుతున్నావా? ఉంటే ఈరోజు నీకు దేవుడు ఇస్తున్న వాగ్దానం, నువ్వు ఎన్నటెన్నటికీ నిర్మూలము కావు అని అంటున్నాడు దేవుడు. కాబట్టి ఈరోజు నువ్వు నిర్మూలమయ్యే పరిస్థితిలో ఉన్నావేమో, లేక ఏ స్థితిలో ఉండి దేవుని వైపునకు చూస్తూ సహాయం లేదనుకుంటున్నావేమో, ఈరోజు నా దేవుడు నీ దగ్గరికి వచ్చి ఈ మాట ద్వారా నీకు సెలవిచ్చి నిన్ను బలప బలపరుస్తున్నాడు, నీ భుజం తడుతున్నాడు, నువ్వు ఉన్న స్థితిలో నుంచి నిన్ను లేవనెత్తుతున్నాడు ఆయన. అందుకే ఆయన అంటున్నాడు, యెహోవా కృపగలవాడు అని మొదటి వాక్యంలో మొదటిగానే సెలవిచ్చి, రెండవదిగా ఆయన కృప ఆయన కృప వాత్సల్యము నిరంతరము నిలుచున్నది కనుక ఆయన ఏం చేస్తున్నాడు? నిన్ను నిర్మూలము కానివ్వడు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి నువ్వేం మనం నిర్మూలం కాకున్న వారమై ఉన్నామని మనం గ్రహించడానికి ఆ కృపగల దేవుని వాత్సల్యత ఈరోజు మనకు తోడై ఉందండి. కాబట్టి ఇటు దేవుడు ఈరోజు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడంటే నువ్వు గ్రహించాల్సింది, ముందుగా నీవు నమ్మిన దేవుడు, నువ్వు ప్రార్థన చేస్తున్న దేవుడు, నిన్ను పిలిచిన దేవుడు, నీ కొరకై ప్రాణం పెట్టిన దేవుడు, తన సమస్తాన్ని సమర్ సర్వము నీ కొరకు సమర్పించిన దేవుడు ఈరోజు నీతో నువ్వు గ్రహించాల్సిన విషయం, ఆ దేవాది దేవుడు తన కృప ద్వారా ఇవన్నీ నీకు కలుగజేసి ఉన్నాడని నువ్వు నమ్మితే ఆయన వాత్సల్యం ఎటువంటిది? ఎడతెగక నిలిచే వాత్సల్యముతో ఆయన నిన్ను నన్ను పిలుస్తున్నాడు. కాబట్టి మనం ఏమై ఉన్నాం? కృంగిపోని వారమై ఉన్నాం. ఎంతైనా అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. మనము నిర్మూలము కాకున్న వారమై ఉన్నామని దేవుడు మనకు సెలవిస్తున్నాడండి. కాబట్టి ఈరోజు నువ్వేమై ఉన్నావు? ఈ వాక్కును పట్టుకో. సోలిపోయిన స్థితిలో ఉన్న నీ దగ్గరికి వస్తున్న ఈ వాక్కును నువ్వు పట్టుకొని ధైర్యము తెచ్చుకొని, నా కృపగల దేవాది దేవుడు నాకు తోడై ఉన్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు, నా కొరకు ప్రాణం పెట్టాడు, తన సర్వాన్ని నా కొరకు సమర్పించిన ఆ దేవుని వాత్సల్యము దినదినము ఎడతెగక నా పైన నిలుచుచున్నది కనుక నేను నిర్మూలము కాను, మేము నిర్మూలము కాని వారం అని చెప్పి నువ్వు ధైర్యము తెచ్చుకుంటే ఈ వాక్యం ఈరోజు ప్రియ దేవుని బిడ్డ నీ కొరకే ఇస్తున్నాడు దేవుడు. ఈ వాక్యము ద్వారా నిన్నే దర్శిస్తున్నాడు, ఈ వాక్యము ద్వారా నీకే జవాబు చెప్తున్నాడు. ఇటు కృప ఈ వాక్యము ద్వారా వాక్యము విన్న నీకు నాకు మనకందరికీ కలుగు చేసి ఆయన మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.